నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అధికార కూటమి పూర్తిగా కార్నర్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. అంటే ఇప్పటికే అనేక విమర్శలు రాజకీయంగా ఎదుర్కొంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తనకు తానుగా ఏ విషయాన్ని కూడా లేవనెత్తని కూటమి ప్రభుత్వం జగన్ తనకు తానుగా చేస్తున్నటువంటి తప్పులను ఆధారం చేసుకుని ఆయన్ను కార్నర్ చేసే దిశగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది కూటమి ప్రభుత్వం చెప్పక తప్పదు. అంటే ఒక విపక్ష నేతగా జగన్ ఘాటు వ్యాఖ్యలు చేయడం సర్వసాధారణమే, కానీ అలా చేయకపోతే వైసీపీ క్షణాల్లో వీక్ అయిపోతుంది. కానీ పార్టీని కాపాడుకోవాలంటే కొన్ని సందర్భాల్లో కొంత లైన్ దాటక దాటి మాట్లాడక తప్పదన్న భావన కూడా చాలామంది నేతల్లో కనిపిస్తుంది. మరి ఈ తరహా భావన జగన్లో మరికాస్త ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే అదే ఇప్పుడు కూటమికి వరంగా మారిందన్న విశ్లేషణలు కూడా సాగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో. అంటే ఆయన కొంత బియాండ్ లిమిట్స్ మాట్లాడుతున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. అంటే ఇటీవలే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన సందర్భంగా పోలీసు అధికారులపై జగన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. మరి పోలీసులను బట్టలు తీసి నడి రోడ్డుపై నిలబెడతానని కూడా ఆయన తాజాగా మరో సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. మరి నాడు పోలీసు అధికారుల సంఘం జగన్ తీరును తప్పుపట్టింది. జగన్ వ్యాఖ్యలపై నిరసనలతోనే సరిపెట్టింది. అయితే రాప్తాడు పర్యటనలో భాగంగా జగన్ మరోమారు ఇవే వ్యాఖ్యలు చేసడం, మరోవైపు పోలీసులు బట్టలు ఊడదీసి నిలబెడతానంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపై ఈసారి సత్యసాయి జిల్లా పోలీసుల నుంచే కాకుండా పోలీసు ఉన్నతాధికారులు, ఆ పోలీసు అధికారుల సంఘం నుంచి కూడా గట్టి వ్యతిరేకత ఎదురైంది. మరి జగన్ ఇలా వదిలేస్తే మరి ఎన్నిసార్లు ఇలాంటి వ్యాఖ్యలే చేస్తారన్న భావంతో ఇప్పుడు ఆయన పైన ఆ సంఘం ప్రతినిధులు హైకోర్టు కూడా ఎక్కారు. మరి ఓ మాజీ సీఎం అయి ఉండి ఇవేం వ్యాఖ్యలంటూ వారు కోర్టు కూడా ఫిర్యాదు చేశారు. తాజాగా నర్సరావుపేట ఎంపీ టీడీపీ యువనేత లావు కృష్ణదేవరాయలు కూడా మరో అడుగు ముందుకేసి జగన్ తీరుపై జగన్ చేసినటువంటి వ్యాఖ్యలను నేరుగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి కూడా తీసుకెళ్లారు. మరి జగన్ పదే పదే పోలీసుల ఆత్మస్థైర్యం దెబ్బతీసేలాగా ఈ తరహా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని కూడా ఆయన అమిత్ షాకు ఫిర్యాదు చేశారు. మరి ఈ మేరకు ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రిగా ఆయన నేరుగా ఓ లేఖను రాశారు. ఈ లేఖలో కృష్ణదేవరాయలు చాలా వరకు కీలకమైనటువంటి అంశాలు ప్రస్తావించారు. అంటే జగన్ బెయిల్పై ఉన్న నిందితుడని, అలాంటి వ్యక్తి నోట పోలీసులను బెదిరిస్తున్నట్టుగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే ఖచ్చితంగా కేసుల పురోగతి ఏం కావాలని కూడా ఇప్పుడు ఎంపీ ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి తీవ్రమైనటువంటి ఆర్థిక నేరాలు కేసులో కూడా నిందితులుగా ఉన్నటువంటి జగన్ ప్రభుత్వ వ్యవస్థలను, అది కూడా కేసుల దర్యాప్తులను పర్యవేక్షించే వ్యవస్థలను వార్నింగ్ ఇచ్చేలా మాట్లాడటం, ఆ దిశగా సాగటం, కేసుల్లో ఉన్నటువంటి సాక్షులను ప్రభావితం కాదా అంటూ కూడా ఆయన ఇవాళ అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యం. మరి జగన్ ఇప్పటికైనా నిలువరించకపోతే కష్టమేనని సదరు లేఖలో ఇప్పుడు ఎంపీ అభిప్రాయపడుతున్నారు. జగన్ వ్యాఖ్యలపై ఓవైపు కోర్టుల్లో, మరోవైపు కేంద్ర ప్రభుత్వం వద్ద ఈ తరహా పరిణామాలు వైసీపీ ముందు కాళ్లకు బంధాలు వేసే వేసే ఆలోచన చేస్తున్నట్టుగా ఆ దిశగా వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి కొంత మిస్టర్ క్లీన్గా ఉన్నటువంటి నేతలు తమ పార్టీలను, పార్టీ కార్యకర్తలను కాపాడుకుని ఒకంత ఘాటు వ్యాఖ్యలు చేసినా పర్లేదు, కానీ తీవ్రమైనటువంటి ఆర్థిక నేరాలను నిందితుడిగా ఉన్నటువంటి జగన్ లాంటి నేతల నోటి నుంచి ఇట్లాంటి ఈ తరహా వ్యాఖ్యలు మాత్రం వారికి ఖచ్చితంగా చేటు కలిగించారని చెప్పక తప్పదు. మరి ఓ పోలీస్ అధికారిని, అది కూడా ఓ మండల స్థాయిలో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి అధికారిని పేరు ప్రస్తావించి మరి సదరు అధికారిని అమర్యాదకంగా సంబోధించడం, జగన్ చేసినటువంటి వ్యాఖ్యలు సరికాదని సర్వత్రా నిరసనలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ కొత్త పరిణామాలు వైసీపీకి ఇబ్బందికరమేమోనన్న వాదనలే ప్రధానంగా పాలిటిక్స్ని షేక్ చేస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే గతంలో ఆయన కేసుల మీద అన్నింటినీ కూడా తిరగదోడాలని, కేసులపై చర్యలు తీసుకోవాలని గతంలో ఎంపీల బృందం కూడా అమిత్ షాకి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యం. సో ఇట్లా అనేక పరిణామాలు చూస్తుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి తాజా వ్యాఖ్యలు, మరి వైసీపీ చేస్తున్నటువంటి అడుగులు, మరోవైపు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో తిప్పికొట్టడం, మరోవైపు పోలీసులు పోలీస్ సంఘాలు కూడా ఇవాళ వైఎస్ జగన్ పైన విరుచుకుపడడం చూస్తుంటే భవిష్యత్తులో ఈ రాజకీయం కాస్త మరింత ముదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు జగన్మోహన్ రెడ్డి వైపు అన్ని దారులు మూసుకుపోతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే పోలీసు అధికారులపైన చేసేటువంటి వ్యాఖ్యల నిరసనగా పెద్ద ఎత్తున పోలీస్ సంఘాలు మాట్లాడుతున్నాయి, పోలీసు అధికారులు మాట్లాడుతున్నారు. ఏకంగా ఎస్ఐ సుధాకర్ యాదవ్ కూడా తెర మీదకి వచ్చి జగన్కి ఛాలెంజ్ చేసినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ నేతలు కొన్ని కొత్త అంశాలు తెర మీదకి తీసుకొస్తున్నారు. అంటే గతంలో ఆయన టీడీపీ నాయకులతో కలిసి ఉన్నటువంటి ఫోటోలను తెర మీద తీసుకొచ్చి ఖచ్చితంగా టీడీపీ కండువా వేసుకున్నటువంటి పోలీస్ అధికారి అంటూ కూడా నిర్వచనం ఇచ్చేలాగా కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే యాదవ్ సంఘాలు మరికొంతమంది జిల్లాకు సంబంధించినటువంటి ప్రముఖులందరూ కూడా ఎస్ఐ సుధాకర్ యాదవ్ మద్దతుగా వస్తున్నారు. మరోవైపు గతంలో ఎప్పుడైతే తోపుదుర్తి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి సంబంధించి అప్పుడు పోలీసులు, అప్పుడు పోలీసు అధికారులు, అప్పుడు డిఎస్పీలు కానీ ఎస్పీలు కానీ ఇట్లా వీళ్ళందరూ కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం, లేకుంటే వాళ్ళ జన్మదినాల్లో కానీ ఇతరత్ర కొన్ని కొన్ని కీలకమైనటువంటి ఘట్టాల్లో కలవటం, కేకులు కట్ చేసుకోవటం, మరి అప్పుడు అందరూ కూడా ఆ పోలీస్ అధికారులందరూ కూడా ఖచ్చితంగా తోపుదుర్తి బంట్ల లేకుంటే తోపుదుర్తికి సంబంధించినటువంటి చెందినటువంటి వాళ్ళ అంటే వాళ్ళందరూ ఏమైనా వైఎస్ఆర్సీపీ కండువాలు వేసుకున్నారా అంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు తెర మీదకి వస్తున్నాయి. మరోవైపు సంబంధించి ఎస్ఐ సుధాకర్ యాదవ్ టార్గెట్గానే కొంత వైఎస్ఆర్సీపీ నాయకులు చెలరేగుతున్నారు. అంటే ఆయన ఆస్తుల మీద కొంత, అంటే ఒక ఎంప్లాయీగా సహజంగానే ఖచ్చితంగా కష్టపడి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది, లేకుంటే కుటుంబానికి కొంత వెసులుబాటు కల్పించాలని కొన్ని కొన్ని అంశాలు ఉంటాయి, కారు ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. అవి కూడా కాకుండా వాటిని టార్గెట్ చేస్తే అక్రమంగా సంపాదన చేస్తున్నాడు, లేకుంటే అక్రమంగా సంపాదిస్తున్నాడు, ఖచ్చితంగా వీళ్ళకి వాళ్ళతో లింకులు ఉన్నాయంటూ కూడా కొంత అభాండాలు మోపే ప్రయత్నం కూడా కొంత వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నారు. దానికి కూడా ఇప్పుడు సుధాకర్ యాదవ్కి సంబంధించినటువంటి కొంతమంది ఎవరైతే యాదవ్ సంఘాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా తెర మీదకి వస్తున్నారు, ఛాలెంజ్లు విసురుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులకి. అవన్నీ కూడా ఖచ్చితంగా ప్రూవ్ చేయాలంటూ కూడా ఇప్పుడు కొంత ఛాలెంజ్లు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అందరికీ నమస్కారం. అనంతపూర్ జిల్లా యాదవ పెద్దలకి, అన్నలకి, తమ్ములకి నమస్కారం. నా పేరు ఎస్ఎంఎస్ రాజగోపాల్ యాదవ్, ఆత్మకూరు మండలం, అనంతపూర్ జిల్లా, అనంతపూర్లో ముప్పై ఏడు డివిజన్లో ఉంటాను. ఒక యాదవ్ కులస్తునగా, యాదవ్ పౌరుడుగా, యాదవ్ బిడ్డగా మాట్లాడుతున్నాను. ఒక సుధాకర్ సార్ ఎస్ఐ సార్కి నోటికొచ్చిన మాట్లాడుతుంటే మనం యాదవులంతా స్పందించుకోకుండా, మాట్లాడుకోకుండా మౌనం కూర్చోవడం ఇది పద్ధతి కాదు, సమయం కాదు. మనమంతా ఖండించి మాట్లాడి గతంలో మాజీ ఎమ్మెల్యేలకి, మాజీ సీఎంలకి వాళ్ళ దగ్గర ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, డిఎస్పీలు కానీ పోటు దిగింది లేదా? అప్పుడు వాళ్ళ వైసీపీ కండువా కప్పు కట్టు కప్పుకోయిండ్రా? మన sir Sudhakar sir, S I sir photo దిగి ఫేస్బుక్లో పెట్టినాడు కానీ పర్సనల్గా పెట్టుకోలే కదా, పబ్లిక్గా పెట్టినాడు కదా. గతంలో సార్ ఇండ్లు అనంతపూర్ జిల్లా ఎస్పీ గారు వచ్చి ఇండ్లు ఓపెనింగ్కి వచ్చాడు కదా, అక్రమంగా సంపాదించిన ఇండ్లు కాదు కదా, ఇండ్లు లోన్ పెట్టి తీసుకుంది అది మీకు తెల్లా? రెండు వేల పదిహేడు డస్టర్ వైట్ కలర్ కార్ రెండు వేల పదిహేడులో లోన్ పెట్టి తీసుకున్నాడు సారు. సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాడు, షోరూమ్ బండి కాదు. కంతులు కట్టుకుంటా, ఈఎంఐలు కట్టుకుంటా, కష్టపడి పని చేసుకుంటా ఈఎంఐలు కట్టుకుంటానండి ఇంటికి కానీ కారుకి కానీ కట్టుకుంటానండి. ఎవరు ఇచ్చింది లేదు, అన్యాయంగా సంపాదించింది లేదు. సరే మీరు అన్యాయంగా సంపాదించినారంటున్నారు కదా, కారు కావచ్చు, ఇండ్లు కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, అట్లా చూపిస్తే ఎవరికైనా సరే ఫ్రీగా మా సుధాకర్ సార్ ఎస్ఐతో ఫ్రీగా రాసిస్తాం. ఎవరికైనా ఛాలెంజ్. అక్రమంగా సంపాదించిన ఇండ్లు కావచ్చు, కారు కావచ్చు, అతని భూమి ఉందంటే కోట్ల కోట్లు ఉన్నాయంటే ఫ్రీగా ఇస్తాం. పార్టీకి పండిస్తాం, కులానికి, బీసీ సంఘాలకి, యాదవ సంఘాలకి, ఏ సంఘాలకి ఫ్రీగా ఇస్తారు, రాయిస్తాం. ఎవరైనా నిరూపిస్తే చాలు. నోరుందని మైక్ ఉందని మాట్లాడడం పద్ధతి కాదు. అందరికీ నోరుంది, అందరికీ మాట్లాడతారు, అందరికీ వీడియోలు ఉంటాయి, అందరికీ మైకులు వస్తాయి. మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకొని ఎంక్వైరీ చేసుకొని మాట్లాడండి. ఎప్పుడు కూడా ఒకరు మాట్లాడేటప్పుడు బాగుండదు. ఒక డిపార్ట్మెంట్ అనేది ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ ఎమ్మెల్యే గారికి నమస్కారం కూడా, సెల్యూట్ చేయడం, బుక్ చేయడం కామన్గా జరిగేదే. గతంలో మీ ఎమ్మెల్యేలు కావచ్చు, గతంలో మీ ముఖ్యమంత్రులు కావచ్చు, వాళ్ళకి ఇచ్చింది లేదా? అదే సిఎల్, ఎస్ఎల్, డిఎస్పీలో వాళ్ళంతా వైసీపీ కండువా కప్పుకున్నారు. ఏమన్నా పబ్లిక్గా మన సుధాకర్ సారు ఎవరికి ఇచ్చినా పబ్లిక్ ఫేస్బుక్లో పెట్టినాడే మగోళ్ళలాగా, దాచిపెట్టుకోలేదే ఫోటోలు పెట్టి. నువ్వేం చూపి పబ్లిక్, అది పబ్లిక్ ఫేస్బుక్ అంటే వందల మంది లక్షల మంది చూస్తారు. ఇప్పుడు ఏంది ప్రెస్ మీట్ కూర్చొని చూపించేవన్నీ? అది మంచి పద్ధతి కాదు. కనుక్కోండి, మాట్లాడేటప్పుడు చూసుకోండి. యాదవులంతా ఏకమై, బీసీలంతా ఏకమై ఇట్లే మాడితే ఒక బీసీ కుటుంబాన్ని కానీ యాదవ కుటుంబం మాడితే తొందరలో బుద్ధి చెప్తామని.
మొత్తం మీద ఏదో చేయబోయి వైఎస్ జగన్కి అట్లాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏదో మిగిలేటట్టుగా స్పష్టంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే అర్థమవుతుంది. For more videos please watch hashtag.